Right combination of release of water to protect bunds is my concern.
Correct correct
Okay, ఎప్పటికప్పుడు ఇస్తున్నారా ఇవన్నీ update చేస్తున్నారు?
Yes sir, yes sir,
ఓకే, చూస్తున్నారు.
మనకి ఏడు లక్షల తొంభై ఎనిమిది వేల వర్షాలు క్యూసెక్స్ వచ్చింది సార్. ఎయిట్ ల్యాక్ క్యూసెక్స్ సార్. ఈ ఏరియాస్ ఎఫెక్ట్ అవుతాయి సార్. ఈ ఏరియా సార్, దీనికి సంబంధించి టోటల్ డీటెయిల్స్ ఇదిగో sir. Forty three mandal, ninety four villages and five districts.
ఇప్పుడు మీరు ఆ బండ్లో కూడా ఎలాబరేట్గా గో బ్యాక్ ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ అవనిగడ్డ ఇది ఇది ఎలాబరేట్ చేసి దుగ్గిరాల నుంచి Prakasam barrage down below which are all the vulnerable spots.
అది అది ఐడెంటిఫై చేశారు సార్. ఈ విలేజెస్ హ్యాబిటేషన్స్ పేరు ఉంది. Just go to
ఆ పేర్లు పేర్లు నాకు అది కాదు, ఇక్కడ కూడా మ్యాప్లో చేసి
అచ్చా
flood bank
ఆ వాటర్
మ్యాప్లో
flood bank flood bank flood bank vulnerable
ఎక్కడికి వస్తూ ఉంది, ఎంత వాటర్ వస్తూ ఉంది, ఫ్లడ్ బ్యాంక్స్ అన్నీ, how much water it is flowing, what is the position, అక్కడ రీఎన్ఫోర్స్మెంట్కి what you are suggesting.
Yes yes
కలెక్టర్స్కి వదిలిపెడితే కలెక్టర్స్ చేస్తారు, కానీ మనం ఇచ్చిన తర్వాత వాళ్ళు వాల్యూ అడిషన్ చేసుకోనండి. నెంబర్ వన్, ఇక్కడ ఎక్కడ ఇది వల్నరబుల్ ఈ స్పాట్ వాళ్ళు కూడా ఇచ్చారు, అవి రెండు మ్యాప్ చేయాలి. ఇక్కడ ఇక్కడ చేసి రీఎన్ఫోర్స్మెంట్ చేశారా లేదా కూడా మీరు చేయాలి. వాళ్ళు శాండ్ బ్యాగ్స్ కానీ మీరు అవన్నీ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ప్రాపర్గా జరిగిందా లేదా. ఇప్పుడు నాకు ఇంతవరకు ఎంతవరకు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు, ఎంతవరకు చేశారో నాకు తెలియదా. ఆ స్పాట్లో బాపట్ల కలెక్టర్ ఏదో కొద్దిగా చేశాడు, కానీ అది సరిపోతుందా, అది సఫిషియంటా లేదా?
అంటే ఇప్పుడు సరిపోదు సార్, ఇప్పుడు పెరుగుతుంది కదా, ఆయన లెస్ ఎక్స్పెక్టేషన్ చేశాడు. We got do
We to talk to him.
No, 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 we have talked to them, sir.
already మాట్లాడారు.
So means we have alerted them for ten lakh cusec release, sir. Basically, we are at eight lakhs now, sir, but we have alerted them.
Ten lakh cusecs కూడా మీరు ఆయనకి చెప్తే ఆయన చేయలేడు. టెన్ ల్యాక్ క్యూసెక్స్ మనం ఇవ్వాల్సిన డిజైన్ మనం ఇచ్చి అది ఎగ్జిక్యూట్ చేయమనాలా,
లేదు, మా డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్ చేసి ఇచ్చాం.
Department is here.
Knowledge వీళ్ళు ఇవ్వాలా హైయర్ లెవెల్లో.
Definitely. So right now, what is basically the disaster management has done is they have listed out all the vulnerable habitations and the population, household and all this, sir, which data is available with the district collectors also. So the moment we give a warning or even before the warning, sir, they alert these people, sir, everything. So right now, sir,
ఇది historical data కూడా మీ దగ్గర ఉందా లేకపోతే ఇప్పుడు ఇప్పుడు తయారు చేసేదా?
Historical డేటాను బేస్ చేసుకుని తయారు చేసాం సార్. నైన్టీన్ ఎయిటీ సిక్స్లో మనకి వరదలు వచ్చాయి.
అంటే బేసికలీ ఆ ఫ్లడ్ వాల్యూమ్ బట్టి ఎక్కడ ఎక్కడ వరకు వాటర్ వెళ్తుంది ఉంది.
అదే నేను అడిగేది ఏంటంటే హిస్టారికల్గా వచ్చిన దీంట్లో ఉన్నాయా లేదా అని.
Yes sir, హిస్టారికల్ డేటా బేసిస్ మీదే ఆ మ్యాప్ తయారు చేశారు.
ఉన్నాయి సార్, ఉన్నాయి సార్. దాని దాన్ని బేస్ చేసుకుని తయారు చేసాం.
Nine eleven lakh cusecs వచ్చే డేటా సార్ అది.
ఇప్పుడు highest
టూ థౌజండ్ నైన్లో maximum of eleven lakhs వచ్చింది సార్. అది మీదకి ఇరిగేషన్ ఇచ్చారు. ఇచ్చిన మీద ఇప్పుడు సార్ చూసేది eight lakh two ninety four కదా సార్. టెన్ ల్యాక్ మారితే three hundred and thirty eight villages అవుతుంది సార్ అది.
ఇది మారుతుంది సార్.
సో అట్లా అది లెవెన్ ల్యాక్ వరకు మన దగ్గర పొజిషన్ ఉంది సార్.
హిస్టారికల్గా last two thousand nine eleven lakhs వచ్చింది. ఆ తర్వాత పద ఏమి ఎప్పుడు ఎక్కువ వచ్చింది?
అదే హైయెస్ట్.
టూ థౌజండ్ నైన్ తర్వాత ఇంకా రాలేదు సార్ మనకు కూడా, అదే హైయెస్ట్. దాన్ని బేస్ చేసి అంతకుముందు ఎయిటీ సిక్స్లో గోదావరి వచ్చింది సార్.
అంతకు మునుపు ఎప్పుడు హైయెస్ట్ వచ్చింది?
దాన్ని బేస్ చేసుకుని గోదావరి తయారు చేశాం. సేమ్ గోదావరి ఎలాగా తయారు చేసాం, నైన్టీన్ ఎయిటీ సిక్స్లో వచ్చింది sir. Highest sir thirty two lakhs
చాలా వచ్చింది.
కృష్ణాలో ఆ మధ్య తొంభై ఐదు రెండు వేల మధ్యలో
Diviseema, Diviseema టైంలో సార్.
దానికి
దివిసీమ
అప్పుడు కూడా ఇంత రాలేదు సార్.
ముందు అప్పుడు కృష్ణాలో లేవు కదా సార్, లోకల్ అది పైనుంచి లేదు కాబట్టి వాటర్ వెంకటేశ్వరరావు చేసి
లోకల్
దివిసీమ ఒకటి, నేను సీఎంగా ఉన్నప్పుడు అవనిగడ్డలో ఒకసారి హెవీ ఫ్లడ్స్ వచ్చి అక్కడ బండ్స్
వచ్చింది సార్ ఇక్కడ.
ఎయిట్ ల్యాక్స్
కూడా చెల్లిపోతా ఉంటే అప్పుడు కొంచెం ప్రొటెక్ట్ చేసాం. రాత్రి అంతా మేలుకొని, రోడ్ నైట్ మేలుకొని ప్రొటెక్ట్ చేసి తెల్లవారితో నిద్రలేసి వచ్చా అవనిగడ్డకి. అప్పుడు రోడ్డు కూడా లేదు. ఇప్పుడు కట్టిన వారధి తర్వాత కట్టాం, రేపల్లె టు అవనిగడ్డ వారధి.
సేమ్ గోదావరి కూడా ఇలాగే తయారు చేశాం. ఎయిటీ సిక్స్ని బేస్ చేసుకుని తయారు చేశాం సార్ గోదావరి. ఈ న్యూస్ ఛానల్ కంటిన్యూస్గా twenty four hours news channels పెట్టి నాలుగు మొత్తం టీడీస్ పెట్టాం సార్. న్యూస్ ఛానల్స్ ఈ రెండు, అక్కడ ఒక రెండు పెట్టి టైమ్లీ న్యూస్ కూడా కలెక్షన్ చేస్తాం, టైమ్లీ అలర్ట్ చేస్తాం సార్.
నమస్కారం నమస్కారం నమస్కారం. కమ్. ఇప్పుడు కూర్చోండి కూడా కూర్చోండి. ఇది ఓకేనా? తిప్పాలనా?
అది అవుతుంది
ఇది సరిపోతుందా?
ఓకే, ఇప్పుడు మొత్తం ఇక్కడ సిస్టమ్స్ అన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయా లేదా అనేది ఒకటి. కూర్చోండి, మీరు కూర్చొని చెప్తాను, మీరు కూడా కరెక్ట్ చేసుకొని. మనకేంటంటే ఇది అయిన తర్వాత కూడా.